మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మరియు బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశాల మేరకు మాజీ market committee vice chairman Madhavarapu Narasimharao మరియు కన్నెపల్లి మండల అధ్యక్షుడు పప్పుల రామంజనేయ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా మరణించిన భారతీయుల ఆత్మకు శాంతి చేకూరాలని కన్నెపల్లి మండల కేంద్రంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శ్రీహరి, తనుగుల శంకర్, భట్టు శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ బెల్లంపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షుడు ఏల్పుల రోహిత్, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు అంకుశ్, మాజీ జెడ్పీటీసీ అల్లిమోహన్, మాజీ ఎంపీటీసీ భారతి, కన్నెపల్లి మండల కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సంఘీభావం తెలిపారు.
మొన్న కాశ్మీర్ పర్యాటకులుగా పోయి కాశ్మీర్ అందాలను తిలకించాలి, మన భారతదేశంలో ఒక అంతర్భాగంగా మారిన కాశ్మీర్కు వెళ్ళి పర్యాటకులుగా వెళ్ళిన మన వారిని పాకిస్తాన్ టెర్రరిస్టులు, ముస్లిం ఉగ్రవాదులు మతోన్మాదం పేరిట చాలామందిని అన్యాయంగా, అక్రమంగా, క్రూరాతి క్రూరంగా చంపడం జరిగింది. దానిని అందరం భారతదేశం అంతా ఏకకంఠంతో దాన్ని వ్యతిరేకిస్తుంది. దానికి ఎన్నో దేశాలు కూడా మద్దతు ప్రకటించడం చాలా సంతోషం. వీటన్నిటిని మనం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం అంటే హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్ని మతాల కలయికతో కూడుకున్న మన భారతదేశంలో కొంతమంది మతం పేరిట మారణకాండ చేస్తున్నారు.
నువ్వు సందులోకి వెళ్ళి పడలేవా కిందకి వెళ్ళి.
వాటిని అంతా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన భారత కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు పిలుపునివ్వడంతో మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కూడా దీనికి ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో దీనికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలపాలని ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని మన మన ప్రియతమ నాయకుడు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు నేడు కన్నెపల్లి మండలంలో కూడా ఈ టెర్రరిస్టుల ఘాతుకానికి వ్యతిరేకంగా మేమంతా కొవ్వొత్తుల ర్యాలీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజలందరూ గుర్తించాలి, భారతీయులంతా ఒక్కటే, మతాలన్నీ ఒకటే, మంచి చెప్తే తప్ప ఏ మతం కూడా చెడు చెప్పది. దాంట్లో కొంతమంది ఉగ్రవాదుల పేరిట ముస్లిం మతతత్వాన్ని పెంచి పోషించుకుంటూ దరిదాపుగా వంద సంవత్సరాల నుండి, అంటే పాకిస్తాన్ వేర్పాటు జరిగిన నాటి నుండి ఈ మతతత్వాన్ని సపోర్ట్ చేసుకుంటూ ఏదో ఒక రూపంలో భారతదేశ అంటే అభ్యున్నతిని ఆపాలని మస్తు ప్రయత్నం చేస్తుంది. కానీ భారతదేశం దీన్ని ఖండిస్తూ, అంటే వ్యతిరేకిస్తూ ఇవాళ పైకి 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 ఎదుగుతూ అన్ని దేశాలతో పోటీ పడుతూ ముందుకు పోతున్న దశలో పాకిస్తాన్కు తిండికి తినడానికి లేని పరిస్థితుల్లో ఒక్క డబల్ రొట్టె ప్యాకెట్ ఇవాళ అక్కడ ఐదు వందల రూపాయలు ఉన్నది. కిలో గోధుమ పిండి ఐదు వందల రూపాయలు ఉన్నది. మన దగ్గర ముప్పై రూపాయలు దొరికే గోధుమ పిండి అక్కడ ఐదు వందల రూపాయలు చేరింది. వాళ్ళ డబ్బులన్నీ కూడా ఈ టెర్రరిజం కోసం, మిలిటరీ కోసం ఖర్చు పెట్టి దేశాన్ని బిచ్చగాళ్ళగా మార్చుకున్నది. అన్ని దేశాల దగ్గర పోయి అడక్క తింటాంది. అయినా కూడా వారిలో మార్పు రావడం లేదు. ఇంకా ఆ మతకాంక్ష టెర్రరిస్టులను పెంచి పోషించడంలోనే తన డబ్బును వృధా చేసుకుంటూ ఎన్ని జరిగినా బిచ్చగాళ్ళ స్థాయికి పోయినా కూడా వాళ్ళలో మార్పు రావడం లేదు. కాబట్టి మన భారతీయులంతా మన దేశం యొక్క ప్రగతిని ముందుకు పోవాలంటే ఇటువంటి పనికిరాని మతతత్వాలను పక్కకు పెట్టి ఎవరి మతం వాళ్ళ గొప్ప అనే సిద్ధాంతంతో పుట్టిన మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు దీనికి నిరసన కార్యక్రమంగా కన్నెపల్లి మండలంలో మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఖబర్దార్ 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 ఖబర్దార్.